మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. భూభారతి చట్టం ద్వారా రైతుల భూ సమస్యలు పరిష్కరిస్తున్నట్లు చెప్పారు.
ఏంటక్క ఉన్నాయా ఇక్కడ? ఎక్కడెక్కడ ఈ ఊళ్ళో ఏ రాఘవ ఎడంగుండండి అన్న అందరూ. ఇది ఎన్నెన్న చేసుకుంటాడు మీ రెడ్డి గారు దూరం. అది మీ ఊరు నుంచి పోయేది, నేను సంబంధం లేదు. అంటే ఏంటి మేము కూడా ఫైనల్ కాదు. నువ్వు నా దగ్గర ఫైలే వచ్చిందంటే ఎట్లా? నాకు తెలుసు కదా, దాని మంత్రి నేనే కదరే. నేను నేను అనేది ఏంటంటే పూర్తి అవగాహన ఉంది, ఒక్కటున్నా అవుతుంది. అసలు నేను ముఖ్యమంత్రి గారు కొత్త యుద్ధాన్ని అనుకుంటున్నాను. రైట్, కూర్చోండి కూర్చోండి.
విధంగా అభివృద్ధి చేస్తున్నందుకు, మిమ్మల్ని తీసుకొచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం అన్న. మీ రుణం తప్పకుండా తీర్చుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు నేను కలెక్టర్ గారిని ఒకసారి సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రూపాయలతో అనేక రోడ్లను శాంక్షన్ చేసుకున్నాం, కొన్ని శంకుస్థాపన చేసుకున్నాం, కొన్ని శంకుస్థాపన దశలో ఉన్నాయి. పాలేరు మరి మరిపెడ రహదారిలో రెండు కలవట్లు ఇందాకనే మనం శంకుస్థాపన చేసుకున్నది నాలుగు వందల యాభై లక్షలు. సుబ్లేడు ఇస్లావతి తండాకి ఇందాకప్పుడు ఇది శంకుస్థాపన చేసుకుంది రెండు వందల పద్దెనిమిది లక్షలు. సుబ్లేడు నుండి గోనితండ, మాకుల తండా, మహబూబాబాద్ జిల్లా వరకు ఐదు వందల ఇరవై ఐదు లక్షలు. అంటే ఇప్పుడు సుమారు మనం చేసుకుంది పన్నెండు వందల లక్షలు, పన్నెండు కోట్లు. ఇవి కాకుండా పాలేరు మరిపెడ గుండా అయింది గ్రామం, గుండా గ్రామం గుండా ఈ గ్రామం నుండి పాలేరు మరిపెడ రోడ్డుపై ఇరవై రెండవ కిలోమీటర్ వరకు సుమారు పదహారు కోట్లు, జెడ్పీఎస్ఎస్ సుబ్లేడు అనుబంధ హాస్టల్ భవనం రెండు కోట్ల డెబ్బై లక్షలు, పాలేరు మరిపెడ రోడ్డుపై సుబ్లేడు గ్రామం సైడ్ లైన్లు ఒక కోటి ముప్పై లక్షలు, దమ్మాయిగూడ నుండి కాకరవాయి రోడ్డు రెండు స్లాబ్ కల్వర్ట్లు రెండున్నర కోట్లు. అదే రకంగా బోడుతండా నుండి సుబ్లేడు మేడతపల్లి ఆర్అండ్బి రోడ్డు వరకు మూడు కోట్ల పదిహేను లక్షలు, సుబ్లేడు రహదారి నుండి జెడ్పీ రోడ్డు లక్ష్మీదేవిపల్లి తండా వరకు యాభై ఒక్క లక్ష. అదే రకంగా అంతర్గతంగా సుమారు ఎనభై లక్షల రూపాయలతో గ్రామంలో సిమెంట్ రోడ్లు, ఇట్లా అన్నీ కలిపి సుమారు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలతో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని శంకుస్థాపనలు చేసుకున్నాం, కొన్ని పూర్తి చేసుకుంటున్నాం, కొన్ని పూర్తయినాయి, కొన్ని టెండర్ దశలో ఉన్నాయి. అంటే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామంటే దానికి కారకులు నేను కాదు, మీరు, మీ కష్టం, మీరు ఆనాడు పడ్డ కష్ట ఫలితమే ఈనాడు ఆ ఫలితానికి సంబంధించిన పండ్లు మనందరం తింటున్నాం. ఒక్క సుబ్లేడు గ్రామంలోనే కాదు, ఒక్క తిరుమలాయపాలెం మండలంలోనే కాదు, ఒక్క పాలేరు నియోజకవర్గము, ఒక ఖమ్మం జిల్లానే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మారుమూల గ్రామంలో, ప్రతి మారుమూల తండాలో, ప్రతి మారుమూల గూడెంలో అభివృద్ధిని ఎక్కడా తగ్గనీయకుండా అవి రోడ్లు కావచ్చు, చెరువులు కావచ్చు, బ్రిడ్జీలు కావచ్చు, అదే రకంగా హాస్టల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, అభివృద్ధికి ఎక్కడా తగ్గకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది. అంతేకాదు, సంక్షేమ కార్యక్రమాలకు వస్తే గత ప్రభుత్వం ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు మంచివి అరాకొరా మంచివి ఉన్నాయో భేషజానికి పోకుండా ఆ సంక్షేమ కార్యక్రమాలు మంచివి ఉన్న వాటిని ఇస్తూనే ఇంకా నా ఆడబిడ్డలకి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకి గ్యాస్ మద్దు, రైతన్నలకి ఏదైతే రైతు భరోసా కార్యక్రమం ద్వారా ఆనాటి ప్రభుత్వం రెండు రెండు పంటలకి పదివేల రూపాయలు ఎకరానికి ఇస్తే మన ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం మొన్న ఈ మధ్యనే తొమ్మిది రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల కోట్లు ఇవ్వటం జరిగింది. అంతేకాదు, ఉగాది నుంచి సన్న బియ్యం తెల్ల రేషన్ కార్డులు పది సంవత్సరాలు ఇవ్వకపోతే ఆ రేషన్ కార్డులు కొత్తవి ఇవ్వటమే కాకుండా పాత రేషన్ కార్డులో కొత్త సభ్యులు ఎవరైనా జాయిన్ అయ్యి మిస్ అయి ఉంటే ఆ జాయినింగ్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు లక్షల మందిని కొత్త సభ్యుల్ని కూడా పాత కార్డులో జాయిన్ చేశాం. కొత్త కార్డులు ఏడు లక్షల కొత్త కార్డులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచిన ఈ పదిహేను రోజుల్లో ఇచ్చాం. అన్నిటికంటే ముఖ్యమైనది ఇందిరమ్మ ఇల్లు మొదటి విడత ఇచ్చాం. ఇంకా ప్రతి గ్రామంలో అర్హులైన పేదవాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మొదటి విడత ఇచ్చిన వాళ్ళకి ప్రతి సోమవారం నాడు అప్పు సపోర్ట్ చేస్తూ టెన్షన్ గా ప్రతి సోమవారం నాడు పేదవాడు ఇబ్బంది పడొద్దని వారి ఖాతాలో జమ చేస్తున్నాం డబ్బులు. రెండో విడత ఇస్తాం ఇల్లు రాని వాళ్ళకి, మూడో విడత ఇస్తాం, నాలుగో విడత వచ్చేసరికి ప్రతి గ్రామంలో పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా ఒక్క పాలేరు నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. మీ పిల్లలు మంచి చదువులు చదువుకునే వాళ్ళకి మంచి బొమ్మ పెట్టాలని డైట్ ఛార్జీలు నలభై శాతం పెంచాం. ఆడపిల్లలకి వారి తల్లిదండ్రుల మీద ఆ పాప భారం కావద్దు చదువుకునేటప్పుడని కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచాం. ఇంతే కాదు, పిల్లలు ఉండటానికి ఆనాటి ప్రభుత్వం పేరుకు హాస్టల్స్ అయితే పెట్టింది. ఆ హాస్టల్స్ అన్నీ కూడా ఏదైతే కోళ్ల ఫారాల్లో పాత రైస్ మిల్లుల్లో ఉంటే అలా కాదు అని వాటికి ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా కట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకుంటున్నాం. రాబోయే రోజుల్లో వాటిని కూడా పూర్తి చేసుకుంటాం. తప్పకుండా రైతును రాజు చేసే దాంట్లో కానీ, పేదవాడికి అండగా ఉండే దాంట్లో కానీ, కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులు చేసే దాంట్లో కానీ, ఇలా ప్రతి కార్యక్రమము మీ దీవెనలతో ఉన్న మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు చేస్తుంది. ధరణిని ఎత్తేసాం, Bhoobharathi రెండు వేల ఇరవై ఐదు కొత్త చట్టాన్ని తీసుకొచ్చాం. ఈ చట్టం ద్వారా ఏ భూమి సమస్యలు ఉన్నాయో అన్నిటికీ పరిష్కారాన్ని కూడా కనుగొని చేస్తున్నాం. ఇలా మంచి చేస్తున్న ప్రతి కార్యక్రమానికి వెనక ఉంది మీరే. మీ కృషి ఫలితంగానే ఈనాడు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మీ దీవెనలు, మీ ఆశీస్సులు ఏ ఎన్నికొచ్చినా తప్పకుండా మీ ప్రేమ అభిమానాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందాక గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లు ఏవైతే మనం శంకుస్థాపనలు చేసుకుంటూ పోవటం కాదు, శంకుస్థాపన చేసిన ప్రతి పనిని వీలైనంత తొందరలో పూర్తి చేయాలని కూడా అధికారుల్ని ఆదేశిస్తూ మీ అందరి దగ్గర సెలవు.